ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని కోరుకుంటూ ఉన్నానండి. అయితే ఈరోజు సాయినాథుని సందేశం వెంటనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు తప్పకుండా నువ్వు అడుగుతున్నటువంటి నీ కోరిక నెరవేరబోతుంది. 2 నిమిషాల్లో సంతోషంగా ఎగురు గంతులు వేస్తావమ్మా. వెంటనే నేను చెప్పే మాటలు విను అని సాయినాథుడు అయితే చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎన్నో రోజులుగా నువ్వు అడుగుతున్నట్లుగా నీ కోరిక ఈరోజు తీరబోతోంది. నువ్వు నా దర్శనానికి కూడా వస్తావు. తప్పకుండా నేను చెప్పేది విను. నీకున్న శక్తి సామర్థ్యాల మీద నాకు అపారమైనటువంటి నమ్మకము అనేది ఉంది. నీ కుటుంబం వారు నీతో ఇన్ని రోజులు కలిసి ప్రయాణం చేసినా వారికి ఎవరికైనా సరే నీ మీద నమ్మకం లేకపోవచ్చేమో, కానీ నీకు ఉన్న శక్తి సామర్థ్యాలు ఎలాంటివి అనేది నాకు మాత్రమే తెలుసు. కాకపోతే ఎవరికో నీ మీద నమ్మకం లేదు అంటే పర్వాలేదు, కానీ నీ మీద నీకు నమ్మకం లేకుండా పోతుంది. అలా అయితే ఎలా చెప్పు? కానీ అంతగా నిరాశ పడిపోయి నీకు నువ్వే నమ్ముకోవడం మానేశావు. నీకోసం కొన్ని మాటలు చెప్తాను, వింటావా? ఆ విధంగానే జీవితమంతా కూడా మసలుకుంటూ ఉంటావా? నువ్వు మొదట నిన్ను నువ్వు నమ్ముకో. ఎందుకు అంటే కనుక నీ మీద నీకు నమ్మకం లేకపోతే ఎలాంటి పని చేసినా కూడా విజయాన్ని సాధించలేవు. ఎలా అంటే నువ్వు ఒక ప్రాణి ప్రారంభించినప్పుడు నీ మీద సందేహము నీకే కలుగుతుంది. నేను చేయగలనా? అసలు అందులో నాకు విజయము అనేది వస్తుందా? వరిస్తుందా నన్ను? నేను గెలుస్తానా లేదా అని అంటూ అనుమానంలో ఏ పని అయినా సరే మొదలు పెట్టావే అంటే చివరికి అనుమానంతోనే ఆ పనిని ముగిస్తూ ఉంటావు. నువ్వు అటువంటి సందేహం పెట్టుకుని ప్రారంభించినప్పుడు విజయం ఎలా సాధిస్తావు తల్లి? ఆ పని అది అపజయాల పాలు అయ్యి నిన్ను నిరాశకు గురిచేస్తుంది. నీపై నీకున్న నమ్మకం అసలు లేదు, ఇంకాస్త తగ్గిపోయింది. మొదట నిన్ను నువ్వు నమ్ముకో. నీ శక్తి సామర్థ్యాలు ఉన్నాయని నేను మరీ మరీ చెప్తున్నాను. నువ్వు అనుకున్నది నిజమే. నీ చుట్టూ ఉన్న వారి ప్రభావం నీ మీద అధికంగా ఉంది. వారు నిన్ను ఎంతగానో నిరుత్సాహానికి గురి చేసే విధంగా వారి మాటలు ప్రభావంతో నిన్ను ఎంతగానో బాధ పెడుతూ ఉన్నారు. నీ గురించి తెలియక అలా చేస్తే మరికొందరు నీ గురించి అన్నీ తెలిసి కూడా నీ యొక్క తెలివితేటల గురించి తెలిసి నువ్వు ఎక్కడ మంచి స్థాయికి వెళ్ళిపోతావు అని నిన్ను వెనక్కి లాగే ప్రయత్నం అనేది చేస్తున్నారు. ఎవరు నీ గురించి ఏమనుకుంటున్నారు, ఎవరు నన్ను ప్రోత్సహిస్తున్నారు, ఎవరు నన్ను నిరుత్సాహపరుస్తున్నారు అని నువ్వు అసలు ఆలోచించనే వద్దు. చెప్పాను కదా, ముందు నీ మీద నీకు నమ్మకాన్ని ఏర్పరచుకో. ఆ తరువాత ఏదైనా సరే నేను చేయగలను, ఏదైనా సాధించగలను, ఆపై నేను తోడుగా నీకుంటాను. నువ్వు ఏ పని చేసినా సరే నీకు విజయం లభిస్తుంది. నువ్వు కృషి చేస్తే తగిన ఫలితాన్ని నేను కలిగేలాగానే చేస్తాను. ఎప్పుడు కూడా ఎవరో వచ్చి ప్రతినిత్యం ప్రోత్సహించాలి అంటే ఎలాగ చెప్పు? అలాగే మనకు వారి ఒక దారిని చూపించాలి, వారి యొక్క సలహాలను మనం పాటించాలి. ఇటువంటి ఆలోచన ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు బిడ్డ.
అలా నువ్వు ఎప్పుడు ఎదురు చూసే కొద్దీ అలాంటప్పుడు నీకు ఎక్కడా కూడా దొరకనే దొరకదు. నీ మనసుకే తెలుస్తుంది నువ్వు చేసేది సరైనదా కాదా అనేది. ఇంకా నీ నమ్మకం లేకపోతే నన్ను తలుచుకో. ఆలోచన విధానం కలిగేలా నేను చేస్తాను కూడా. నువ్వు చేసేటటువంటి ప్రతి పనిలోనూ నమ్మకం పెట్టి చెయ్యి. ఆ తర్వాత విజయాన్ని సాధించి నువ్వు ఉన్నత శిఖరాలకు చేరాలని నేను ఎప్పుడు కూడా కోరుకుంటున్నాను. అలాగే నీలో ఉన్నటువంటి పట్టుదల మామూలు పట్టుదల కాదు. నువ్వు ఏదైనా కానీ ఒకటి చేయాలి అనుకుంటే తప్పకుండా ఆ పనిని పూర్తి చేసే తీరుతావు. ఇంకా ఆలోచిస్తూ కూర్చున్నావేమిటి? నువ్వు ఏదైనా అనుకుంటున్నావో అందులో తప్పకుండా నీకు విజయప్రాప్తిని కలిగించేలాగా నేను నిన్ను అనుగ్రహించబోతున్నాను. కనుక నువ్వు అనుకున్నటువంటి పనిని పూర్తి చేసి నిన్ను ఎవరైతే నిరుత్సాహపరచాలి అని అనుకుంటున్నారో వారి యొక్క మాటల్లో ఎంతగానో నిరాశకు గురి చేసేలాగా ఉంటున్నారో వారికి సరైనటువంటి సమాధానం ఇవ్వడానికి సిద్ధమవ్వు. ఈ కష్టం అనేది ఒక్క రోజుది కాదు, ఎన్నో రోజుల నుండి తరబడే నీ దాని గురించి నువ్వు ఆలోచించి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ చివరి దశకు చేరుకునే లోపు ఎంతో నిరాశపడిపోతున్నావు. అలాగే అసలు విజయం ఉందో లేదో అని నీకు నువ్వే బాధపడిపోతే చలించిపోతున్నావు. కనుక నీకు నేను ధైర్యం చెప్తున్నాను, తప్పకుండా అందులో నువ్వు విజయం నీకు రాసి ఉంది. ఇంకా ఆలోచించకుండా ఆ యొక్క పనిని పూర్తి చేసి మనస్ఫూర్తిగా నీకు నేను ధైర్యం చెబుతున్నాను. నీకు తోడుగా వెనక ధైర్యాన్ని శక్తి నేను ఇస్తున్నాను. తప్పకుండా నువ్వు పనిని పూర్తి చేయగలవు. తప్పకుండా నువ్వు అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఆ సంతోషంతో నా దర్శనానికి తప్పకుండా వస్తావని నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఆ తరువాత నీ జీవితం అంతా కూడా సంతోషమయంగా మారిపోతుంది అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని మనకు అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం కూడా మీకు అందరికీ నచ్చింది కదూ, నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. అలాగే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.